ఆదివారం కోల్కతాలో జరిగిన Wisdom twenty twenty four Update in Obstetrics and Gynecology FOGSI National Conference డా GS కృష్ణారావు గారు డాక్టర్ శనక్కాయల ఉమా శంకర్ గారికి మహిళల ఆరోగ్య అభివృద్ధికి చేసిన కృషికి మరియు వారికి అందించిన సేవలకు గాను లెజెండ్స్ ఆఫ్ గైనకాలజీ అప్రిషియేషన్ అవార్డును FOGSI నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ సునీత తండూల్ వర్కర్ గారి చేతుల మీదుగా అందుకున్న సందర్భంగా అహల్య ట్రస్ట్ & హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ శనక్కాయల ఉమా శంకర్ గారికి శుభాకాంక్షలు చెబుతూ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ GS కృష్ణారావు గారు, మాజీ మంత్రివర్యులు మరియు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ అరుణకుమారి గారు, డాక్టర్ శనక్కాయల రాజకుమారి గారు, డాక్టర్ శనక్కాయల ఉదయ్ శంకర్ గారు, డాక్టర్ శనక్కాయల రాధాకుమారి గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో AHALYA HOSPITAL డాక్టర్లు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చూడండి సార్, ఇటు చూడండి.
పైకి ఫోన్ పైకి లేపన్న, పైకి లేపు.
ఓకే.
ఇది కూడా కట్.
నా ఆశలు నీ మీదే, నా ఆశలు నీ మీదే అంటున్నా. కదా కనిపిస్తుంది, కనిపించట్లా.
అందరూ పట్టుకోండి.
ఒకేసారి ఇబ్బంది లేకుండా.
జై బీజేపీ.
ఇదంటే కష్టం, క్యాన్సర్ కష్టం.
Okay sir.
తీస్తున్నాను సార్.
అన్నపూర్ణ అమ్మాయి అబ్బాయి అని
తీసుకో తీసుకో.
కష్టపడేది నువ్వే.
మసాలాకి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ నువ్వే, ఇంకెవరు లేరు.
పెట్టారు.
సార్ ఇటు చూడరా, అన్నపూర్ణ పక్కకి.
దా దగ్గర రండి, దగ్గర రండి.
రా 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 రావణి రా. క్యాల్కటాలో జరిగిన విజ్డమ్ ఫాక్సీ కాన్ఫరెన్స్లో లెజెండ్స్ ఆఫ్ గైనకాలజీ అవార్డు ఇవ్వటం నాకు చాలా ఆనందంగా ఉంది. అహల్య నర్సింగ్ హోమ్ అంటేనే లెజెండరీ. అలాంటి అహల్య నర్సింగ్ హోమ్లో మా అమ్మగారు, మా నాన్నగారు first legends, second generation legends నేను, మా అన్నయ్య, తర్వాత మాతో పాటు సహకరించిన మా వైఫ్స్ ఇద్దరు, మా అమ్మ, మా రా- రాజ్ కుమారి, రాధా, మా వదిన రాధామాధవి. అలానే ఈ లెజెండ్స్ సహకరి సహకరించిన సైనికులు, సైనాధిపతులు, మా స్టాఫ్ అందరూ, వాళ్ళందరికీ కూడా వాళ్ళు లేకుండా ఇది మేము సాధ్యం కాదు. వారి కోసం మనం కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మా స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవార్డు వాళ్ళ వల్లే నాకు వచ్చింది. మేము కష్టపడుతున్నప్పుడు మాతో పాటు ఈక్వల్గా డే అండ్ నైట్ కష్టపడి పేషెంట్స్ అందరినీ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడి ఎంత మంచి పేరు తీసుకురావడం జరిగింది. కొన్ని వేల మంది మహిళలకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించిన మా స్టాఫ్ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
డాక్టర్స్, స్టాఫ్ ఎంత వర్క్ చేసినా పేషెంట్స్కి నయం అవ్వాలంటే కొంతవరకు మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. నాగరాజు గత ట్వంటీ ఇయర్స్గా డే అండ్ నైట్ మాతో పాటు ఉండి అవసరమైన టైంలో అర్ధరాత్రైనా సరే మెడిసిన్స్ ఇచ్చి ఎంతోమంది ఆపత్కాలంలో పేషెంట్స్ యొక్క ప్రాణాలు కాపాడాడు. వాళ్ళందరికీ కూడా medical staff, medical shop staff అందరికీ కూడా ధన్యవాదాలు.